జైలు శిక్ష పడేది ఏముండదు.
అంటే ఒకటి సార్, అబద్ధాల కంటే నిజాల కంటే అబద్ధాలు ముందు గడప దాటుతాయి అన్నట్టు
ప్రచారం అవుతుంది, బట్ నిజాలు తేలే కాలం వస్తుంది.
ఎస్
తప్పకుండా విచారణ చేస్తుంది కోర్టు. ఆడ ప్రైమా ఫేసి కూడా లేదు, ఈయన ఎవరి అకౌంట్లోకో మళ్ళీపోయినట్టు కూడా లేదు. పోనీ రాజశేఖర రెడ్డి గారి పీరియడ్లో జరిగినట్టుగా వీళ్లకు ఆ కంపెనీ నుంచి వేరే రకంగా లబ్ధి జరిగినట్టు కూడా ఆధారాలు లేవు. కాబట్టి ఏం ఉండదు, అది ప్రచారమే తప్ప అలా శిక్ష పడేది అయితే ఏముండదు కేటీఆర్ గారికి.
సార్, ఒక రెండు మూడు విషయాలు సార్. ఇక్కడ పార్లమెంట్ ఎన్నికల ముందు బీఆర్ఎస్ జీరో, తర్వాత ఎమ్మెల్సీ జీరో, అంటే కనీసం అక్కడ అక్కడ వ్యక్తిని కూడా అపాయింట్ చేయలేదు. ఇప్పుడు జరిగినటువంటి జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లు కావచ్చు, ఇవన్నీ కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీకి ఇవన్నీ మైనస్లే కదా సార్. అంటే గత రెండు సంవత్సరాల నుంచి పోలిస్తే ఇప్పటి వరకు బీఆర్ఎస్ బీఆర్ఎస్కి అన్నీ మైనస్లే.
ఒక మైనస్లే కానీ శాసనసభ ఎన్నికలు చాలా దూరం ఉన్నాయి. ఇప్పుడు కాంగ్రెస్ గెలవడం వల్ల మున్సిపల్ ఎలక్షన్లో వాళ్ళకు కొంత ప్లస్ పాయింట్ ఉంటుంది. గతంలో రెండు సీట్లే వచ్చాయి. రెండవది ఏంటంటే పంచాయతీ ఎన్నికల్లో కూడా వాళ్ళకు కొంత ప్లస్ పాయింట్ వచ్చే అవకాశం ఉంది. డెఫినెట్గా జూబ్లీహిల్స్ అంటే ఈ ఎలక్షన్లో దిగినప్పుడు గెలుపు ముఖ్యంగా ఉంటుంది.
ఎస్
అయితే ఆ పట్టుదల కొంత రేవంత్ రెడ్డిలో ఎక్కువ కనబడ్డది. ఆయన ఏం చేయాలనో అన్నీ చేశాడు. బీఆర్ఎస్ వాళ్ళు కొంత గెలుస్తున్నామనే, ఎందుకంటే సర్వేల రిపోర్ట్స్ ఒకరోజు ముందు వరకు కూడా బీఆర్ఎస్ ఎడ్జ్ ఉన్నట్టు వచ్చినాయి కాబట్టి గెలుస్తామనే ఒక ఓవర్ కాన్ఫిడెన్స్ లో ఉన్నట్టుగా మనకు కనబడ్డది. తర్వాత ఎలక్షన్లలో ముప్పై ఆరు గంటలు జరిగిందంత పోల్ మేనేజ్మెంట్ లో కొంత కాంగ్రెస్ అగ్రెసివ్ గా ముందు పోయింది. ఎలక్షన్లలో ఇవన్నీ కామన్ గా జరిగేటియే కాబట్టి రేపు ఇంకో రెండు రెండున్నర సంవత్సరాలు మూడు సంవత్సరాల తర్వాత వచ్చే శాసనసభ ఎన్నికల ముందు మనం ఇప్పుడు ప్రెడిక్ట్ చేయలేము. రేపు ఖైరతాబాద్ కూడా కాంగ్రెస్ గెలిస్తే గెలవచ్చు, అయినంత మాత్రాన రాబోయే రోజుల్లో, ఎందుకంటే అధికార పార్టీకి ఎప్పుడు కూడా బై ఎలక్షన్స్ ముందుంటది. ఎందుకంటే ఇప్పుడు టీఆర్ఎస్ కేసినా కూడా గెలిచిన మన మన వాడలు డెవలప్ అవుతాయా, మన రోడ్లు బాగా అవుతాయా, మన నీళ్లు డ్రైనేజ్ బాగా అవుతుందా అనే ఇది ఉంటుంది. ఈ మూడేళ్ళు మనం అధికార పార్టీకి వేద్దాం తర్వాత చూద్దాం అనుకున్న వాళ్ళు కూడా చాలా మంది నాతో చెప్పిన వాళ్ళు ఉన్నారు. బట్ ఏది ఏమైనా కూడా ఎన్నికలది వేరు. ఎన్నికలలో ఒకరిది పైచేయి కావచ్చు, ఒకరు ఓడిపోవచ్చు. కానీ సాధారణ ఎన్నికలు రావడానికి ముందు మనం ఇప్పుడే ప్రిడిక్ట్ చేయడం కరెక్ట్ కాదు. మున్సిపల్ ఎన్నికలు, పంచాయతీ ఎన్నికల్లో డెఫినెట్గా జూబ్లీహిల్స్ కొంత రిఫ్లెక్ట్ అవుతుంది, వాళ్ళకు అనుకూలంగా ఉంటాయి. జనరల్ కూడా పంచాయతీ ఎన్నికలు ఎవరు గవర్నమెంట్లో ఉంటే వాళ్ళకి చాలా ప్లస్ అవుతుంది. లోకల్ అభ్యర్థి మీదనే ఎక్కువ ఉంటుంది తప్ప పార్టీ మీద ఉండదు. బట్ ఇప్పుడే ప్రిడిక్ట్ చేయడం కష్టం. రేపు ఖైరతాబాద్ గెలిచినా కూడా నెక్స్ట్ మళ్ళీ కాంగ్రెస్ వస్తుందని చెప్పడానికి ఏ ఆధారాలు ఉండవు.
సార్, ఒకటి పది సంవత్స తొమ్మిదిన్నర సంవత్సరాల కేసీఆర్ పాలన, రెండు సంవత్సరాల రేవంత్ రెడ్డి పాలన, మీ అభిప్రాయం అంటే?
<laughs> నేనేమంటున్నా అంటే ఆయన ఇచ్చిన హామీలు కనుక అమలు చేసినట్టయితే తప్పకుండా రేవంత్ రెడ్డి పాలన బాగుందని చెప్తాం. కానీ కేసీఆర్ పాలనతో పోల్చకూడదు. ఎందుకంటే నేను సంజయ్ గారు మీరు చూసారో లేదో, నేను ఛాలెంజ్ చేశాను. ఏంటంటే నైన్టీన్ ఫిఫ్టీ సెవెన్ తర్వాత ఫిఫ్టీ సిక్స్ తర్వాత ఈ రోజు వరకు ఈ దేశంలో అది ఏ రాష్ట్రం అన్నా కానీ తొమ్మిదిన్నర సంవత్సరాల్లో తెలంగాణలో ఒక్కొక్క రంగంలో జరిగిన గ్రోత్ ఏదైతే ఉన్నదో ఆ గ్రోత్ విషయంలో ఎవరితోనైనా నేను ఛాలెంజ్ చేస్తున్నా, లెక్కలు తీసుకొని నేను వస్తా చర్చకు. ఎక్కడా కూడా ఇంకొక చీఫ్ మినిస్టర్ కేసీఆర్ కంటే బాగా పరిపాలన చేసిండని చెప్పి చెప్పడానికి ఇప్పటిదాకా ఏ ఆధారాలు లేవు. నేను రామకృష్ణ హెగ్డే గొప్ప చీఫ్ మినిస్టర్ ఉండే కర్ణాటకకు,
Yes
మా పశ్చిమ బెంగాల్లో గొప్ప చీఫ్ మినిస్టర్ ఉండే. కొన్ని కొన్ని రంగాలలో వాళ్ళు చాలా బాగా చేశారు. భూ సంస్కరణల విషయంలో కావచ్చు, కేరళలో హండ్రెడ్ పర్సెంట్ ఎడ్యుకేషన్ కావచ్చు, లిటరసీ కావచ్చు. కానీ అన్ని రంగాలకు సంబంధించి కేసీఆర్ ఎంతైతే తేడా తీసుకొచ్చాడో, before formation of Telangana state Telangana ఎట్లుండే, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి చేతుల్లో పోయిన తర్వాత ఎట్లా అంటే ఈ పది సంవత్సరాల కాలంలో వచ్చిన మార్పు ఏందనేది మనం చూసినట్టయితే ఇది చాలా చాలా డైనమిక్ మార్పులు వచ్చాయి. ఆత్మహత్యలు ఆగిపోయినాయి, ఎక్కడ చూసినా జలాశయాల్లో నీళ్లు ఉంటున్నాయి. ఇవాళ అవార్డులు వచ్చినాయి, పంచాయతీరాజ్ అవార్డులు అంటే ఈ రెండేళ్ల ప్రగతి కాదు ఇది, పదేళ్ల పునాది, పదేళ్ల పునాది.
sir
ప్రతి గ్రామాన్ని కూడా పల్లె ప్రగతి పేరుతోని బాగు చేశారు, వైకుంఠ ధామాలు ఏర్పాటు చేశారు. కొన్ని ఉంటాయి మైనస్ పాయింట్స్, వైకుంఠ ధామాలు కట్టిన వల్ల కొంతమంది డబ్బులు రాకపోవచ్చు. కానీ ఎక్కడ చూసినా హరితహారము, ఇవాళ మహబూబ్ నగర్ నల్గొండలో టెంపరేచర్ తగ్గింది, చాలా వరకు సమస్యలు పరిష్కారమైన. ఇన్కమ్ అప్పులు చెప్తున్నాడు శంకరన్న, కానీ ఇన్కమ్ ఎంత పెరిగిందో నేను చెప్తా వినండి. ఇప్పుడు మూడు మూడు.
sir time time up sir, మళ్ళీ నెక్స్ట్ మనం డిస్కస్ చేద్దాం. శంకర్ గారు ఒక విషయం చివరిగా చెప్పండి. ఎమ్మెల్సీ శంకర్ గారు, ఫార్ములా ఏరియాస్కి సంబంధించింది కేటీఆర్ నిజంగా ఎవిడెన్సు ఉండవా?